హలో అందరికీ, నేను మీ Nellore ammai sushma. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేసేయండి. అందరికీ ముందుగా నవరాత్రి శుభాకాంక్షలు. ఫస్ట్ రోజు నవరాత్రిలో balatripurasundari దేవి పూజ కదా, అలాగే బాలావతారం అని కూడా అంటారు. మా ఇంటికి ఎదురుగా ఉండేవాళ్ళు బ్రాహ్మిన్స్ అన్నమాట. వాళ్ళు ఎక్కువగా పూజలు చేసుకుంటూ ఉంటారు కదా. వాళ్ళు మా పాపని అక్కడికి పిలిచారనమాట. వాళ్ళ ఇంటికి పిలిచి కొంచెం తాంబూలం ఇవ్వడానికి, ఎందుకంటే బాలావతారం కదా, చిన్నపిల్లలకి చేస్తే మంచిది అని చెప్పి పిలిచారు. అందుకని చెప్పి ఇంకా మా పాపని రెడీ చేసి అక్కడికైతే తీసుకెళ్ళాను. మా పాపకి ఏం చెప్పానంటే, అక్కడ హ్యాపీ బర్త్డే జరుగుతుంది, అక్కడికైతే మనం వెళ్తున్నామని చెప్పి తీసుకెళ్ళాను అనమాట. అందుకే మా పాప ఇంకా అక్కడ వెయిట్ చేస్తూ ఉంది. అక్కడ మా పాప చేసే అల్లరంతా మీరే చూడండి.
డ్రెస్ పైకి ఎత్తుకో,
నెక్స్ట్ ఆంటీ పాపకి పసుపు పూసారు. పసుపు పూసి కొంచెం పారాణి పెట్టారు. మీరే వీడియో మొత్తం చూసేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. నేనైతే ఎప్పుడు ఇలాంటివి పూజలు ఇవి నాకు తెలియదు అనమాట.
ఇలా పట్టుకో, డ్రెస్ పట్టుకో నాన్న, అట్లా ఎత్తకూడదు, ఇలా.
బాలావతారం అని ఇలా చేస్తారని కూడా నాకు అసలు తెలీదు.
ఓకే
నార్మల్గా ఆంటీ పిలిచారు, ఎందుకు అని అడిగాను.
బాగా
నార్మల్గా ఊరికే తాంబూలం అలా ఇస్తాము అని చెప్పారు. సరే అని చెప్పి తీసుకెళ్ళాను. ఇంకా మా పాప చూడండి ఎలా చేపించుకుంటూ ఉంది. అంటే ఇంకా బొట్టు పెట్టి కాలికి పసుపు అవన్నీ పూసారు.
జేజీ
కాలు కాలికి
డ్రెస్ ఇలా పైకి ఎత్తుకో, కాలు ఇలా పెట్టు.
వెరీ గుడ్. బంగారు తల్లి అమ్మా నువ్వు. మమ్మీ చెప్పిన మాట బాగా వింటావా?
అబ్బా అసలు వినదు, కొత్త కదా అందుకని చెప్పి సైలెంట్గా ఉంది
అబ్బా, చిట్టి చిట్టి పాదాలు.
కదా జూహి.
జూహీనా నీ పేరు?
నీ పేరు చెప్పు ఆంటీకి, పేరు చెప్పు, చెప్పు చెప్పు, చెప్పవా? చెప్పవా? సైలెంట్గా ఉంటావు నువ్వు. అవునా? బాగుందా? బాగుందా జూహి?
డ్రెస్ కూడా వేసుకోలేదు, ఇంకా హ్యాపీ టూర్కి వెళ్తున్నాము బర్త్డేకి అని చెప్తే వచ్చింది.
హ్యాపీ టూర్కి వెళ్తున్నావా నువ్వు? ఎప్పుడైనా?
హ్యాపీ టు you అంటే ఆమె హ్యాపీ బర్త్డే ఫంక్షన్ అనుకుంది
ఓహో.
కదా జుహి. జేజీకి హ్యాపీ టు you కదా. మొన్న వినాయక చవితి వచ్చినప్పుడు కూడా వినాయకుడి హ్యాపీ టు you అని చెప్తా.
మా పిల్లలకి కూడా నేను అలాగే చెప్పేదాన్ని చిన్నప్పుడు.
బొమ్మలు రీల్స్ అన్నీ చూసి నాకు వినాయకుడు కావాలి అని అప్పుడు. జుహి బాగుందా? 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 ఇలా పెట్టుకో, ఇలా పెట్టుకోవాలి డ్రెస్. పట్టుకో, ఇలా పట్టుకో చెప్తాను. సరే తీసుకుందాం ఉండు లాస్ట్లో, ఓకేనా? పట్టుకో పట్టుకో, ఇది డ్రెస్ కంటేస్తుంది. బాగా కూర్చో, బాగా కూర్చో, పట్టుకో, ఇది పట్టుకో, ఇస్తాను. ఇలా పెట్టుకోవాలి, మరీ అలా ఎత్తకూడదు, ఓకేనా? ఇలా అంతే. Good girl. నోట్లో పెట్టుకో. కానీ ఇప్పుడు డ్రెస్ పట్టుకో నువ్వు ఫస్ట్ ఫస్ట్ అది తిను. నోట్లో పెట్టేసుకోవాలి, లేదంటే ఇచ్చే మొత్తం నోట్లో పెట్టుకో. డ్రెస్కి అంతా పూసుకుంటావు, చీమలు వస్తాయి జుహి. నోట్లో పెట్టేసుకో. ఇప్పుడు డ్రెస్ పట్టుకో, పూపించుకోవాలి.
బాగుంది బాగుంది, మంచి స్మెల్, మంచి స్మెల్.
జేజు కదా, జేజు కదా,
ఏది చెయ్యి, ఏది చెయ్యి చూపించు, చెయ్యి చూపించు, అబ్బా చెయ్యి చూపించు.
చేయి చూపించండి. అయితే నీకు ఇది ఇవ్వను, చాక్లెట్ ఇవ్వను.
అలా ఇస్తా. నీకు ఎన్ని కావాలి? ఫోర్ కావాలా, ఫైవ్ కావాలా, టెన్ కావాలా?
దో నీకు ఆంటీ నీకు ఇది ఇచ్చేస్తుందంట,
టెన్ చాక్లెట్స్ కావాలా? నీకే నీకే అది టెన్ చాక్లెట్స్. టెన్ అయినా పూవించుకో.
అది పూపించుకో. గుడ్ గర్ల్ కదా జుహిత, గుడ్ గర్ల్.
ఇదిగో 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 అమ్మకు పూస్తున్నాను చూడు, ఇదిగో.
అదే వావ్, నువ్వు పూసుకో, నువ్వు పూసుకో, బాగుంటుంది నాన్న, చల్లగా ఫ్రిడ్జ్ లాగా ఉంటుంది.
నువ్వు నువ్వు పూసుకో, నువ్వు పూసుకో, నువ్వు పూసుకో, నువ్వు పూసుకో. భలే ఉంది. అంతే. Super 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 super.
తుడుపకూడదు నువ్వు పెట్టుకున్నావు కదా, ఇది బాగుందా? ఇది హాయ్ చెప్పు. హాయ్ హాయ్ హాయ్. నోట్లో ఏంటి? ఆను.
ఏమండి జాగ్రత్త దెబ్బ పెట్టారు.
ఏ దొంగ, ఏ దొంగ.
చేపట్టినాను బంగారు.
చెయ్యి. ఇలా పట్టు, రెండు చేతులు ఇలా పట్టు,
రెండు చే ఇలా రెండు ఇలా ఇలా పట్టాలి. ఓకే, రెండు చేతులు కలుపు, రెండు చేతులు దగ్గర పెట్టు, రెండు చేతులు.
పట్టు.
వెరీ గుడ్ బంగారు తల్లి, బంగారు తల్లి.
గుడ్ గర్ల్. గట్టికి పట్టుకో, గట్టికి పట్టుకోవాలి, గట్టికి పట్టుకోవాలి.
గట్టిగా పట్టుకో, గట్టిగా పట్టుకోవాలి, గట్టిగా పట్టుకోవాలి.
అప్పుడు నీకు అప్పలన్నీ నీకు ఇచ్చేస్తాను. నేను తీసుకోవచ్చు కదండి
తీసుకున్నాను. Okay okay, thank you.
already,
వచ్చారు బా, thank you.
పర్లేదండి.
Bye bye.
bye చెప్పు. Bye. దా ఇంకా రా, రా వచ్చి.
ఇందో
వద్దు, ఇప్పటికే చాలా ఉన్నాయి, అస్సలు జలుబు.
పర్వాలేదులే,
బాయ్ చెప్పు ఆంటీకి, బాయ్ చెప్పు.
తీసుకో. బాయ్. బా, గజ్జలు కూడా పెట్టుకో, కాలికి ఇంకా అందంగా ముద్దుగా ఉంటుంది.
ఉన్నాయి, ఇంచేసింది.
నవరాత్రుల్లో ఫస్ట్ డే ఇలా చేస్తారు అని మీకు కానీ తెలిస్తే ముందే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాలాగా ఇప్పటి వరకు ఇలా చేస్తారని తెలియకుండా ఉండే వాళ్ళు కూడా ఖచ్చితంగా కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి, వీడియో కింద లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఫుల్గా చూసినందుకు thank you so much. Bye.